Hello friends, welcome back to our channel. Jaffar Express rail hijack తర్వాత పాక్లో అంతర్గత ఉద్రిక్తతలు పెరిగిపోయాయి. ఇదిలా ఉండగా ఆదివారం బలూచిస్తాన్లో ఆర్మీ కాన్వాయ్పై దాడి జరిగింది. ఈ దాడికి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA బాధ్యత వహించింది. ఈ దాడిలో 90 మంది పాకిస్తాన్ ఆర్మీ సైనికులను చంపినట్లు BLA పేర్కొంది. అయితే దానికి విరుద్ధంగా పాకిస్తాన్ ప్రకటన చేసింది. పాక్లో మరోసారి భారీ దాడి జరిగింది. ఈసారి బలూచ్ ఉగ్రవాదులు పాకిస్తాన్ సైన్యాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడి పుల్వామా దాడిని పోలి ఉండటం విశేషం. కిలో భద్రతా దళాలకు చెందిన 7 బస్సులు, 2 కార్ల కాన్వాయ్పై దాడి జరిగింది. ఈ దాడిలో 5 సైనికులు మరణించగా 13 మంది సైనికులు గాయపడ్డారని పాకిస్తాన్ అధికారులు తెలిపారు. అయితే ఈ దాడి గురించి BLA సమాచారం ఇస్తూ ఈ దాడిలో సుమారు 90 మంది సైనికులు మరణించారని పేర్కొంది. ఒక బస్సును వాహనంతో నడిచే ఐఈడీ లక్ష్యంగా చేసుకుంది. ఇది బహుశా ఆత్మాహుతి దాడి కావచ్చు. మరొక బస్సును క్వెట్టా నుంచి టిఫ్తాన్కు ప్రయాణిస్తున్నప్పుడు రాకెట్ గ్రెనేడ్ లక్ష్యంగా చేసుకుని ఒక పాక్ అధికారి తెలిపారు. ఈ దాడిలో గాయపడిన వారిని చికిత్స కోసం నోష్కి FC camp తరలించారు. గాయపడిన వారిలో చాలామంది పరిస్థితి విషమంగా ఉన్నందున మృతులు, గాయపడిన వారి సంఖ్య పెరిగే అవకాశం ఉందని నోష్కి SHO Sumanali తెలిపారు. అనేక అంబులెన్సులు, భద్రతా దళాలు సంఘటనా స్థలం వైపు వెళుతున్నట్లు కనిపించాయి. మరోవైపు సమీప ఆసుపత్రిలో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. దాడి తర్వాత బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఒక ప్రకటన విడుదల చేసింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఆత్మాహుతి విభాగం అయిన మజీద్ బ్రిగేడ్ కొన్ని గంటల క్రితం నోష్కిలోని RCD హైవేపై రక్షన్ మిల్ సమీపంలో ఆత్మాహుతి దాడిలో ఆక్రమిత పాకిస్తాన్ సైన్యం కాన్వాయ్ను లక్ష్యంగా చేసుకుంది. కాన్వాయ్లో 8 బస్సులు ఉండగా వాటిలో ఒకటి పేలుడులో పూర్తిగా ధ్వంసమైంది. దాడి జరిగిన వెంటనే BLAకు చెందిన ఫతే స్క్వాడ్ ముందుకు కదిలి ఒక బస్సును పూర్తిగా చుట్టుముట్టి అందులోని సైనికులందరినీ దాడి చేసి చంపిందని ఆ సంస్థ తెలిపింది. పద్ధతిలో చంపింది. దీంతో మొత్తం శత్రువుల మరణాల సంఖ్య 90కి చేరుకుందని BLA పేర్కొంది. ఇదిలా ఉంటే దాయాది పాక్ మరోసారి కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచింది. జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వద్ద కవ్వింపు చర్యలకు దిగింది. పూంచ్ జిల్లాలోని కృష్ణ ఘాటీ సెక్టార్లో భారత పోస్టులపై పాక్ సైన్యం కాల్పులకు తెగబడడంతో ఇండియన్ ఆర్మీ ధీటుగా బదులిచ్చింది. పాక్ దుశ్చర్యను సమర్థవంతంగా తిప్పికొట్టడంతో దాయాది సైన్యం వెనక్కు తగ్గి తోక ముడుచుకుని పారిపోయింది. 4 ఏళ్ల కిందట ఫిబ్రవరి 25, 2021న పునరుద్ధరించినప్పటి నుంచి సరిహద్దుల్లో దాడులు తగ్గుముఖం పట్టాయి. ఈ ఏడాది పాక్ సైన్యం కాల్పుల విరమణను ఉల్లంఘించడం ఇదే మొదటిసారి. తాజా పరిణామాలతో సరిహద్దుల్లో నియంత్రణ రేఖ వెంబడి ఉద్రిక్తతలు పెరగడంతో భారత సైన్యం నిఘాను పటిష్టం చేసింది. దాయాది సైన్యానికి తగిన గుణపాఠం చెప్పేందుకు సరిహద్దులకు అదనపు బలగాలను తరలిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.